భక్తులందరూ హరే కృష్ణ. ఈ జన్మలోనే భగవంతుని సాక్షాత్కారం పొందడానికి ఒక 4 నియమాలు పాటిస్తే చాలు. ఈ 4 నియమాలు పాటించడం వలన ఇదే మన యొక్క చివరి జన్మ అవుతుంది. పూర్వజన్మలో ఎంత భక్తి చేయాలో అంత భక్తి మనం చేయలేదు, అందుకే మనం ఇప్పుడు జన్మించున్నాం. ఈ జన్మలో ఎంత భక్తి చేయాలో అంత భక్తి చేయాలి. కానీ ఒక్కోసారి చూడండి, స్వామి మేము హరినామం చేస్తున్నాము, సాధ్యమైనంత వరకు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి మంగళారతి దర్శిస్తున్నాం, 16 మాలలు జపిస్తున్నాం, భగవంతుని సేవ చేస్తున్నాం, భక్తులు సేవ చేస్తున్నాం, సాధ్యమైనంత వరకు అన్నీ చేస్తున్నాం, అయినా కూడా ఏదో కొరత అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ 4 నియమాలు పాటిస్తే చాలు. చూడండి, సత్యయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో జన్మించిన వారు కూడా ఈ కలియుగంలో జన్మించడానికి భగవంతుని ప్రార్థిస్తున్నారు. దేవతలు సైతం ఈ కలియుగంలో మనిషి జన్మ పొందడానికి ప్రార్థిస్తున్నారు. ఎందుకంటే ఈ కలియుగంలో భగవంతుని సాక్షాత్కారం అత్యంత సహజం, అత్యంత సరళం. సరే, 4 నియమాలు మనం చెప్పుకుందాం. ఏంటి ఆ 4 నియమాలు? ప్రతి వారు ఈ 4 నియమాలు పాటిస్తే చాలు, ఇదే చివరి జన్మ అవుతుంది. మొట్టమొదటి నియమం జగన్నాథ స్వామి నిర్మాల్యం మనందరికీ తెలుసు. ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచిన తర్వాత, స్నానం అయిపోయిన తర్వాత, తిలకం పెట్టుకునే ముందుగానే, తిలకం పెట్టుకున్న తర్వాత నేను జగన్నాథ ప్రసాదం తీసుకుంటాను, లేకపోతే హరినామం చేసిన తర్వాత జగన్నాథ ప్రసాదం తీసుకుంటానంటే మర్చిపోవచ్చు. అందుకే తిలకం ఎక్కడ పెట్టుకుంటామో అక్కడే నిర్మాల్యం పెట్టుకుంటాము. మొట్టమొదటి నిర్మాల్యం ఒక కణం. అన్నం పరబ్రహ్మం కదా, భగవంతుని యొక్క జగన్నాథ ప్రసాద స్వామి యొక్క ఒక్క నిర్మాల్యం, ఒక్క కణం, ఒక్క మెతుకు అలా నోట్లో వేసుకుంటాం. మొట్టమొదటి నియమం. రెండో నియమం బ్రజ రజ, అంటే ఈ యొక్క బ్రజభూమిలో ఉన్న రాధాకృష్ణుడి యొక్క పాదధూళి. రజ అంటే ఏంటి? పాదధూళి, మట్టి కణం. కాస్త మట్టి కణం కాస్త శిరస్సు మీద వేసుకుంటాం. ఇది రెండో నియమం. ఇక మూడో నియమం, మన గురువుగారు ఎవరి మీదైతే మనకి శ్రద్ధ ఉంది, ప్రేమ ఉంది, విశ్వాసం ఉంది, శుద్ధ భక్తుడు. నిజానికి ఎవరి గురువుగారు వారికి నిజమైన శుద్ధ భక్తుడు. ఈ జగత్తులో మా గురువుగారే శుద్ధ భక్తుడు అని ప్రతివారు అనుకోవాలి.
కనుక ఎవరి మీద శ్రద్ధ ఉందో అటువంటి శుద్ధ భక్తుడి యొక్క ప్రామాణిక గురువుగారి యొక్క పాదధూళి సంగ్రహించి మనం పెట్టుకోవాలి. అలాగే పాదోదకం, ఆయన పాదాలను కడిగిన నీళ్లు, ఈ రెండు. మూడో నియమం గురుగారి యొక్క పాదధూళి, నాలుగో నియమం గురుగారు పాదాలు కడిగిన నీళ్లు, పాదోదకం. ఈ నాలుగు ప్రతిరోజు సేవిద్దాం. హరినామం చేస్తున్నాం, భగవంతుడి సేవ చేస్తున్నాం, భక్తుల సేవ చేస్తున్నాం. కానీ ఎంతో కొంత ఈ జన్మలో భగవంతుని సాక్షాత్కారం పొందకపోవచ్చేమో, ఎవరికి తెలుసు. కానీ ఈ నాలుగు నియమాలు పాటిస్తే చాలు, తప్పకుండా భగవంతుని ప్రాప్తి. ఇదే చివరి జన్మ అవుతుంది. ప్రతిరోజు నియమం తప్పకుండా బ్రతికినంతకాలం ప్రతిరోజు స్నానం అయిపోయిన తర్వాత మొట్టమొదట జగన్నాథుని యొక్క నిర్మాల్యం ఒక్క కణం నోట్లో వేసుకుంటారు మొట్టమొదట, ఏకాదశి రోజు తప్ప. తర్వాత బ్రజరజ, బృందావనం, గోవర్ధనగిరి, రాధాకుండు, శ్యామకుండు అన్ని చోట్ల ఆ యొక్క పాదధూళి, రాధాకృష్ణుడి యొక్క పాదధూళి, బ్రజ ధూళి. ఏ బ్రజధూళి పొందడానికి ప్రయాగరాజు కూడా వచ్చి బృందావనంలో బ్రజరుచి తన మస్తకం మీద వేసుకుంటున్నాడు. ప్రతి వారు వెళ్తున్నారు ప్రయాగరాజు, ప్రయాగరాజు వస్తున్నారు బృందావనం ఈ యొక్క వ్రజరజ ఆయన మస్తకం మీద వేసుకోవడానికి. కనుక రెండో నియమం బ్రజరజం. ఇక మూడో నియమం ప్రామాణికమైన శుద్ధ భక్తుడి యొక్క పాదధూళి. నాలుగో నియమం గురుగారి యొక్క పాదోదకం. పాదాలు కడిగిన తర్వాత ఆ నీళ్ళు ఉంటాయి, ఆ యొక్క చరణామృతం, గురుగారి యొక్క చరణామృతం తాగాలి. ఇలా ఈ నాలుగు నియమాలు పాటిస్తే చాలు జీవితాంతం. ఇదే చివరి జన్మ అవుతుంది. ఈ జన్మలోనే భగవంతుని సాక్షాత్కారం తప్పకుండా పొందవచ్చు. సాధనం ఎంతో చేస్తున్నాం, సాధనంలో కొరత కావచ్చు, మన శక్తి కొలది మనం చేస్తున్నాం, కానీ ఎంతో కొంత కొరత ఉండొచ్చు. కనుక ఈ నాలుగు నియమాలు పాటిస్తే చాలు, తప్పకుండా ఈ జన్మలోని మనం భగవంతుని సాక్షాత్కారం పొందవచ్చు. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.